ఈ నెల ఆగస్టు ఇరవై ఏడున జరిగే వినాయక చవితి పండుగ కోసం చాలా మంది పర్యావరణ ప్రేమికులు మట్టితో చేసిన వినాయకుల కోసం ఎదురు చూస్తున్నారు. అయితే సిరిసిల్లకి చెందిన విజయ్ అనే ఈ తమ్ముడు మన పండగలు ఎంత ముఖ్యమో పర్యావరణ క్షేమం కూడా అంతే ముఖ్యమని గంగా నది నుంచి మట్టిని సేకరించి అందులో చాలా రకాల విత్తనాలను చల్లి మట్టి గణేష్లను తయారు చేసి హోల్సేల్ రూపంలో అందిస్తున్నాడు. మన వీడియో చూసేటోళ్ళల్లా హోల్సేల్లో మట్టి వినాయకులను తీసుకొని రీటైల్ గా అందించాలి అనుకున్న వాళ్ళు, అలాగే పర్యావరణ ప్రేమికులు మట్టి వినాయకులపై అవగాహన కల్పించడానికి పండగ టైంలో చిన్న చిన్న వినాయకులని డొనేషన్లు చేసే వాళ్ళు కూడా ఈ వీడియోలో కనబడుతున్న నెంబర్ కి కాల్ లేదా వాట్సాప్ మెసేజ్ చేసి మీకు నచ్చిన కావలసినన్ని మట్టి వినాయకులను ఆర్డర్ చేయుర్రి. ఇంత చిన్న వయసులో ఈ విజయ్ అనే తమ్ముడు మట్టి వినాయకులని ఎక్కువ మొత్తంలో తయారు చేపించి హోల్సేల్లో అందించడానికి కారణం ఇతని ఆలోచనకి వీళ్ళ నాన్న యొక్క సహకారమే. మనం చేసే మంచి పనులకి తల్లిదండ్రుల సహకారం ఉంటే మనం మరింత ముందుకు పోవచ్చేమో అనిపిస్తుంది. సిద్దిపేట నుంచి సిరిసిల్లకి దగ్గరలో ఉన్న టెక్స్టైల్ పార్క్ లోని Vijayalakshmi clay Ganesh manufacturing unit కి విజిట్ చేయండి. మీకు కావాల్సినన్ని మట్టి గణేష్లను ఆర్డర్ చేయండి. ఈ పండగకి వీలైనంత ఎక్కువగా మట్టి గణేష్లనే పూజించే ప్రయత్నం చేద్దాం. మట్టి గణేష్లని కొని రీటైల్లో అమ్మేవారికి ఈ వీడియో చాలా ఉపయోగపడుతుంది. షేర్ చేయండి. Thank you for watching.